హాయ్ అండి, ఇక్కడ చాలా రకాల చెట్లు ఉన్నాయన్నమాట. బేసిక్గా ఎన్ని లైన్స్ ఉన్నాయంటే ఒక 10కి పైనే ఉన్నాయన్నమాట. చుట్టూ వచ్చేసి టెంకాయ చెట్లు నాటారు. మనం టెంకాయ చెట్లను చూడొచ్చు, అక్కడ ఆ లైన్కి వెళ్ళాక చూస్తాము. దాని పక్కనే జామ చెట్లు ఉన్నాయన్నమాట. జామ చెట్లు అన్నీ కూడా చిన్నవే అన్నమాట. ఇవి నాటి ఇప్పుడు నియర్లీ ఒక 6-7 మంత్స్ 1 ఇయర్ అవుతుంది అంతే, అంతకు మించి కాదు. కాయలు అయితే బాగా వచ్చినాయి అన్నమాట. పనస పండ్లు కూడా ఉన్నాయి. పనస పళ్ళు కూడా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి అన్నమాట. కాకపోతే ఇప్పుడే ఫస్ట్ కాపు వస్తుంది. మనం కూడా పనస చెట్లను చూడొచ్చు. చూడండి ఇక్కడ చాలా బాగున్నాయి, అసలు చూస్తుంటేనే చాలా ముద్దుగా ఉందన్నమాట.
Amazing!
మేము చిన్న కాయలు రాలిపోయాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, చిన్న పళ్ళు కింద పడిపోయాయి.
మా పాప చూపిస్తుంది చూడండి. కాకపోతే దీంట్లో ఉంటుంది కానీ తినలేము కదా, పచ్చిగా ఉంటాయి అన్నమాట, తినలేము.
పచ్చిగా ఉంటాయి.
తర్వాత జామ చెట్టుకి అటు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే కాయలు ఉన్నాయి, ఇక్కడ లేవు. జామకాయలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ 1-2 కాయలు ఇందాక తిన్నాము, చాలా టేస్ట్ ఉంది అసలు, చాలా తీయగా ఉన్నాయి. బేసిక్గా వీళ్ళు ఏమి యూరియా అలాంటివి ఏమి యూజ్ చేయట్లేదు, కెమికల్స్ ప్రెజెంట్ అయితే యూజ్ చేయాల, ఫ్యూచర్లో అయితే తెలియదు.
టేస్ట్ మాత్రం సూపర్ గా ఉన్నాయి.
అందుకని ఇప్పుడైతే సూపర్గా ఉంది అసలు టేస్ట్.
టేస్ట్ మాత్రం చూపి బా సూపర్ అంటే చక్కెర కూడా పనికిరాదు అనమాట.
ఖచ్చితంగా నిజంగా చాలా తీయగా ఉంది అసలు. నేనైతే మా అడిగేసి ఇప్పుడు మా పిల్ల ఇంట్లో ఉంది,
చూడండి, చాలా సూపర్గా ఉన్నాయి.
చక్కెర కూడా పనికిరాదు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాయన్నమాట. మా పిల్ల కోసం నేను అడిగి ఖచ్చితంగా ఒక 2-3 తీసుకెళ్తా ఇప్పుడు, కానీ చూడాలి. ఇక్కడ చూడండి పనసకాయ ఇక్కడ ఒక కొమ్మకి వచ్చింది చూడండి.
అది ఇరిగిపోయింది.
ఇరిగిపోయిందా? లేదు లేదు, ఉంది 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 ఉంది.
పక్కన కొమ్మకు వచ్చింది.
చెప్పా కదా లాస్ట్ ఒక రౌండ్ మాత్రమే చుట్టూ టెంకాయ చెట్టు నాటారు. వ్యూ చూడండి సూపర్గా ఉంది,
కూడా పనస పండ్లు ఉన్నాయి అక్క. అక్కడ కొంచెం మాగుంది.
చాలా బాగుంది కదా క్లైమేట్ అయితే చాలా బాగుంది అనమాట. ఇది ఊరి పక్కనే ఉంటుంది. అలా ఉండడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇంటి పక్కనే తోట ఉందంటే మనం సాయంత్రం పొద్దున్నే వెళ్ళి చూసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళు వెళ్ళి చూసుకోవచ్చు, కాబట్టి బాగా అనిపిస్తుంది.
అక్క ఇక్కడ చూడు, ఇవి మాగుతున్నాయి.
మొత్తం అంతా డ్రిప్ వేసేసారు. తర్వాత అవుటర్ ఒక లైన్ మాత్రం కరెంట్ ఇచ్చారు. కరెంట్ అంటే కరెంట్ కాదు, సోలార్తో ఇచ్చారనమాట. సోలార్ ప్యాన్తో చుట్టూ కరెంట్ ఇచ్చారు. ఎందుకంటే పక్కనే పెద్ద కొండ ఉంది కదా, ఆ కొండ నుంచి ఇది వస్తా పందులు అలా వస్తాయి కదా, అందుకనేసి ఇచ్చారు. మేము ఇప్పుడు తోటకు వస్తున్నామని చెప్పేసి ఆపేసాము, లేదంటే కరెంట్ ఉంటుంది. టెంకాయ చెట్లు చాలా బాగుంది. ఫ్యూచర్లో అందరం ఇలాంటి ఒక పొలం కొనేసి ఒక 5-6 ఎకరాలు ఇలా చెట్లు నాటుకోవాలని నాకు కూడా ఆశ. అది ఎప్పటికీ తీరుతుందో తెలియదు అనమాట, చూడాలి. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి.
అది బాగుండదు.
ఏమంటారు?
ఇలా చూడండి ఏం చేస్తున్నారు, గోల చేస్తున్నారు ఈడ. ఏ చూడు అక్క అక్క అని గలవరిస్తున్నాడు.
చెప్పు నాన్న.
కాయలు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి అసలు.
దీన్ని పరిచేసి మళ్ళీ మొన్న తెచ్చుకున్న సోలార్ అది.
మా ప్రసాదు, మేము ఈ ఊరికి వచ్చాము ఓటేయాలని. ఇక్కడ తోట చూసాము, చూడాలరా అంటే మా బంధువులే తీసుకొస్తాలే అని చెప్పి తీసుకొచ్చినాడు. తింటే మాత్రం ఇలాంటి కాయ నేను ఎప్పుడూ తినలేదు ఇప్పుడు వరకు. చూడండి అసలు నిజంగా ఎలా ఉంది అంటే అబ్బబ్బా చెప్పలేము అసలు.
నిజంగా చాలా చాలా తీయగా ఉన్నాయి.
నేను ఫస్ట్ మా చిన్న తమ్ముడికి ఫోన్ చేసి ఈ విషయం, ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటివి కొని ఒకటి నా చేంజ్ చేయాలని నాకు ఆశ.
కోని చేను వేసినా కూడా ఇలాంటి కాయలు వేస్తామో లేదో తెలియదు కానీ టేస్ట్ అయితే అబ్బబ్బా ఏమున్నాయంటే ఏమున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో పక్షులు. అబ్బాబ్బాయి ఈ క్లైమేట్ ఇది ఏముందో అసలు.
అలా వీలు చూసుకున్న తర్వాత మనం కొనేద్దాం. ఒక సర్టన్ అమౌంట్ వచ్చిన తర్వాత మనకి.
మీరు కూడా ఇలాంటి తోటలకి వెళ్ళి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక లైక్ మాత్రం చేయండి ఫస్ట్.
చిన్నంగమ్మా.
మేము మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము, మీరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా.
ఈ
ఓటు వేయడానికి వెళ్ళాము ఏమో కానీ అక్కడున్న మా పల్లెలో ఉన్న బాగా ఎంజాయ్ చేసాము.
చూడు.
ఈ తోట ఈ మధ్య రీసెంట్గా వచ్చిందండి. ఒక 7 మంత్స్ కూడా అవుతుందో లేదో, 1 ఇయర్ లోపలే ఉంటుంది.
ఏయ్
సో మేము ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం కాబట్టి ఇది రోడ్లో, మెయిన్ రోడ్లోనే ఉంటుంది మేము ఇంటికి వెళ్ళే దారిలో.
మమ్మీ ఇంకోసారి రాని రేట్ అయితే.
సో మా బంధువులదే, మా అమ్మ వాళ్ళ సైడ్ది, అందుకని ఇది చూసి అలాగే ఒంటిమిట్ట టెంపుల్కి వెళ్ళాము, ఓటు కూడా వేసాము సక్సెస్ఫుల్గా.
హైబ్రిడా?
ఈ ఫ్యామిలీ అందరం బాగా ఎంజాయ్ చేస్తున్నాం. వీడు మాత్రం చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు అసలు. వీళ్ళక్క ఫీవర్ వచ్చి పడుకోనుంది ఇంట్లో పాపము, వీడు మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ వచ్చి పనస తోట ఉంది. అంటే ఒక్కొక్క లైన్ ఒక్కొక్కటి వేశారండి తోటలో. ఒకటి వచ్చి పనస తోట, ఒకటి పనస చెట్టు వేస్తే తర్వాత జామ చెట్టు, కొబ్బరి చెట్టు ఇవన్నీ వేశారు.
భూమి ఇప్పుడు తీసుకోవాలి. ఏంటి నా దగ్గర ఈరోజు నిన్న గోల్డ్ కాయిన్ పెట్టినా చూడు, గోల్డ్ కాయిన్ నిన్న.
చుట్టూ సోలార్ కూడా పెట్టారండి, ఎందుకంటే పందులు వస్తూ ఉంటాయి, పక్కనే కొండ ఉంది కదా అని. నచ్చితే మీకు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఇక్కడ తోట ఉంది, పనస చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు,
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
దానికి వచ్చినాం. కానీ.